Telangana times news ప్రేక్షకులకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదర సోదరిమణులకు, వ్యాపారవేత్తలకు, వివిధ పార్టీల రాజకీయ నాయకులకు, కార్యకర్తలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. 2023 సంవత్సరంలో మాకు ప్రతిక్షణం అండగా నిలబడి ప్రతిరోజు మమ్మల్ని ప్రోత్సహించి, మా వెన్నుదట్టి, మమ్మల్ని ఈ రంగంలో విజయవంతంగా ముందుకు నడిపిన ప్రతి ఒక్కరికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలను తెలియజేస్తూ, ఈ 2024 నూతన సంవత్సరంలో మీ అందరి కలలు నెరవేరాలని, మీరందరూ సుఖ సంతోషాల మధ్యన ఉండాలని, ఈ రాబోయే నూతన సంవత్సరం 2024లో మరింత అభివృద్ధిని సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.